హాయ్ అండి, ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించిందో ఒక మాటలో కామెంట్ చేయండి. నాకు ఎలా అనిపించిందో చెప్పబోయే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం డెమాన్ పవన్ విషయం మాట్లాడుకుందాం. డెమాన్ పవన్ను నాగార్జున గారు గట్టిగా క్లాస్ పీకిండు కదా, ఆ విషయంలో మీకు ఏమనిపించింది? పీకడం కరెక్టా కాదా అనేది దాని గురించి కామెంట్ చేయండి. నా దృష్టిలో క్లాస్ పీకిండి కానీ డెమాన్ పవన్ నెరి ఇంకా కొంచెం డౌన్ చేసిండేమో అనిపించింది. అది ఆయన మంచికే అని నాకు అనిపించింది. ఎందుకంటే డెమాన్ పవన్ ఒక విన్నర్ మెటీరియల్, పాపం ఆ అబ్బాయి టాప్ 5లో ఉండాల్సిన కంటెస్టెంట్. ఎందుకంటే హౌస్లో ఉన్నటువంటి అందరి కంటెస్టెంట్స్ కంటే స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ ఎవరైనా ఉన్నారంటే హౌస్లో డెమాన్ పవన్గా చెప్పుకోవచ్చు. రీతు చౌదరి విషయంలో డెమాన్ పవన్ ఎక్కడో డౌన్ అయిపోతుండు, కనుమరుగైపోతుండు, హౌస్లో కనపడకుండా. అంతే అంత ఎఫర్ట్ పెట్టేసి ఆట ఆడిండు కదా, ఆ టాస్క్ ఆడి ఇద్దరిని, భరణి గారిని ఇమానియల్ని ఒక్క చేత పట్టిండు, భరణి గారిని నిఖిల్ని ఒక్క చేత పట్టిండు, ఇద్దరిని ఒకేసారి అట్లా పట్టినటువంటి అంత కేపబుల్ ఉన్న పర్సను హౌస్లో రీతు చౌదరి విషయంలో గొడవ పెట్టుకుని బ్యాకప్ అయిపోతుండు, అంటే వెనకపోతుండు. ఆయన గేమ్ కనపడతలేదు, ఆయనకి ఎలివేషన్ రావట్లేదు వీళ్ళిద్దరు గొడవ వల్ల. అంత కోటింగ్ ఇస్తేనే అది రేపు అందరికీ సింపతి వచ్చేస్తుంది కదా, బయట ఆడియన్స్ అందరూ అయ్యో పాపం ఆయనకు నీ ముఖాల మీద కూర్చున్నాడు, ముఖాల మీద కూర్చొని సారీ చెప్పిండు నాగార్జున గారు, అంత తీసుకురావాలి అవసరమా, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది కదా. రీతు చౌదరి కూడా సారీ సార్ అని చెప్పేసి, క్షమించండి సార్ అని చెప్పేసి రీతు చౌదరి చెప్పింది, మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉందని రీతు చౌదరి కూడా చెప్పింది కదా, మరి ఎందుకు వదిలేస్తే అయిపోయింది కదా, చూసే ఆడియన్స్ కూడా అంత ఇబ్బంది లేదు కదా అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు అతను చేసినటువంటి తప్పును అతనికి హెచ్చరించకపోతే రేపు బిగ్ బాస్ షో పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఏ విధంగా అంటే ముందు ముందు ఇంకో సీజన్ వస్తుంది, ఇంకో సీజన్లో కూడా ఇంకొక కంటెస్టెంట్స్ కూడా అలానే బిహేవ్ చేయొచ్చు. ప్లస్ ఏమందంటే బయట ఉన్నటువంటి నెగిటివిటీ ఏంది, బిగ్ బాస్ షో కన్నడలో మూసేసిర్రు, ఇక్కడ కూడా మూసేయాలని చెప్పేసి కొన్ని నెగిటివిటీ వస్తుంది, బూత్ షోనా ఆ షోనా ఈ షోనా అంటారు కదా, ఇలాంటి అనేది మళ్ళీ బిగ్ బాస్ షోనా ఎలిగేషన్స్ వస్తాయి, అనవసరంగా ఈ పంచాయతీలన్నీ బయటపడతాయి, అనవసరంగా ఎందుకు ఒకసారి మనం వార్నింగ్ ఇచ్చి ఉంటే బాగుంటుంది, రేపు వీళ్ళ షో కూడా అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో. ప్లస్ డెమన్ పవన్కి అయితే ఇదైతే ప్లస్ అవుతుంది, మైనస్ అయితే కాదు. ఎందుకంటే మనం కూడా చూస్తున్నాం కదా, మనకే పాపం అనిపించింది ముఖాల మీద కూర్చొని చెప్పడం సారీ అనేది మనకే పాపం అనిపించినప్పుడు ఆయన బయట ఆడియన్స్లో సింపతి వచ్చేసి అతను టాప్ 5లోకి వెళ్ళే కంటెస్టెంట్స్గా మారిపోతాడని నేను అనుకుంటున్నా. గేమ్ కూడా చేంజ్ అవుతుంది అని అనుకుంటున్నా. నా దృష్టిలో నాగార్జున గారు అట్లా కండిషన్ పెట్టడం అనేది కరెక్ట్ అనిపించింది. అదేవిధంగా Duvvada Madhuri గారు, తర్వాత భరణి, ఈ Bharani Shankar, వీళ్ళ మధ్య జరిగినటువంటి గొడవలో ఎవరి తప్పు, బిర్యానీ పంచాయతీలో ఎవరు తప్పు ఎవరు రాంగ్ అంటే ఇక్కడ కొంచెము భరణి గారే కొంచెం ఓపిక తెచ్చుకొని, అంటే ఓపిక ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళ టీం వాళ్ళకి ఫుడ్ పెట్టేసిండు, ఆల్రెడీ తింటారు. వీళ్ళ టీం వాళ్ళు అంటే డిమాన్ పవన్కు మన తనుజకి మాధురి గారికి ఇంకా ఫుడ్ రాలేదంటే డిమాన్ పవన్కు రీతు చౌదరి పోయి, ఎందుకంటే వాళ్ళ టీం కదా, భరణి గారి టీం కదా, రీతు చౌదరి ఆ డిమాన్ పవన్ ప్లేట్ తీసుకొచ్చి వేసుకొచ్చి డిమాన్ పవన్కి ఇచ్చేసింది. ఇక మిగిలింది ఎవరు, తనుజాను Duvvada Madhuri, వీళ్ళిద్దరు కలిసి ఏం చేసారు, ప్లేట్ పట్టుకొని నిలబడట, నిలబడిన తర్వాత వీళ్ళకి ఫుడ్ వేసారు. ఆగమ్మా నేను వాళ్ళకు ఏది చికెన్ పీసెస్ పంచినాక వేస్తా అంటే వాళ్ళకు కూడా ఎవరికైనా మండుతుంది కదా, అక్కడ మండి వెళ్ళిపోయింది.
నిలబడినటువంటి ఆడ నిలిచి ఓపికతో నిల్చున్నటువంటి తనుజకి వేసేసిండు. ఆమె నేను తిననంటే తిననన్నది అక్కడైతే ఆమె దాంట్లో కూడా అర్థం ఉంది. దాంట్లో వాళ్ళిద్దరు ఏదో చెప్పుకుంటారు, ఆయన కూడా ఏదో సమాధానం చెప్పేవాడు. దీంట్లో తుత్తుతు అని చెప్పేసి మన Divya Nikitha గారు అలా దూరడం అనేది కరెక్ట్గా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఒక టాస్క్ జరిగింది నామినేషన్లో. ఆ నామినేషన్ టాస్క్ గురించి ఎవరు మన గౌరవ్ మాట్లాడుతారు, గౌరవ్ భరణి గారి గురించి నాకు గౌరవ్ మాట్లాడుతున్నప్పుడు అక్కడ కూడా మళ్ళీ వచ్చేసి ఎవరు Divya Nikitha మధ్యలో దూరేసి టాస్క్లో నేను కూడా ఉన్నా, ఆ టాస్క్లో నాకు కూడా ఉంది భాగము, నువ్వు ఎట్లా మాట్లాడతావు అట్లా ఎట్లా మాట్లాడతావు అని చెప్పేసి అక్కడ కూడా మాట్లాడితే భరణి గారికి అక్కడక్కడ సపోర్ట్ చేసుకు వస్తుంది అన్నట్టు. భరణి గారి విషయం ఎవరన్నా వచ్చిరంటే మధ్యలో ఫస్ట్ Divya Nikitha కనపడతారు, భరణి గారు కనపడతారు. ఏ బంధాల వల్లనైతే అంటే ఎవరి వల్ల నెగిటివ్ అయిందో అతను తెలుసు కదా, దాన్ని ఖండించే విధంగా అతను చేసుకోకపోవడం కూడా ఆయనకు మళ్ళీ మైనస్ వస్తుందని చెప్పేసి భరణి గారినే హెచ్చరించడం అనేది కరెక్ట్. ఎందుకంటే హెచ్చరించకపోతే మళ్ళీ సేఫ్ గేమ్ పోతుంది. ఎందుకంటే ఇప్పుడు చూసారు కదా ఆ టాస్క్ జరుగుతుంది. ఏ task? Captain task. Captain task జరిగినప్పుడు లేదమ్మా నాకు ఆమె నాకు నేను ఈరోజు హౌస్ మేట్స్గా కావడానికి నాకు గెలిపించింది, అంటే నా కోసం స్టాండ్ తీసుకొని ఆటలో గెలిపించింది, ఈరోజు నేను ఆమె హెల్పింగ్గా నిలబడకపోతే బాగుంటుందమ్మా అని చెప్పేసి ఒక మాట తనుజతో నన్ను అయితే తనుజ ఎందుకు ఫీల్ అవుతుంది? డైరెక్ట్ ముఖం ముందర చెప్పాలి, ఫీల్ అయినా ఫీల్ అవ్వకపోయినా. ఎందుకంటే నాకు స్టాండ్ తీసుకున్న వాళ్ళ కోసం నేను స్టాండ్ తీసుకోవడం తప్పే ఉందమ్మా అని చెప్పేసి అని అంటే బాగుంటుంది కదా. ఆడ పోయి బతలాడుకున్నట్టుగా చేసుకోవడం, ఆ టైం వేస్ట్ చేయడం, ఏమనుకుంటుందో తనుజ అని చెప్పేసి టైం వేస్ట్ చేయడానికి పాట ఆగిపోయింది, ఆయన వెళ్ళలేకపోయిండు, ఆడ సేఫ్ గేమ్ అన్నట్టుగా అనిపించింది. అందుకే నాగార్జున గారు అడిగింది ఇంకెన్ని రోజులు సేఫ్ గేమ్ ఆడుకుంటా పోతాంటో, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అనడం జరిగింది. అది కరెక్టే. నెక్స్ట్ ఇక తనుజ తప్పుల్లో నన్ను చూసినట్లయితే తనుజ తప్పులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆడియన్స్ చెప్పినట్టుగా తనుజ చెప్పే విధానంలో తప్పు ఉంది. అంటే ఇది టోన్లో గట్టిగా అరిచి చెప్తా ఉంటుంది కదా, ఆమె చెప్పే పాయింట్లన్నీ కరెక్ట్ చెప్తుంది, పాటించే అంటే రేషన్ మేనేజర్గా కరెక్ట్ చేసింది. ఆమె కసురుకున్నట్టుగా మాట్లాడే విధానంలో ఆమె చేసిందంతా తుస్సు అయిపోతుంది అన్నట్టు. అదేవిధంగా కళ్యాణ్ విషయానికి వచ్చినట్టే కళ్యాణ్ మీరు లైవ్ చూడరు కాబట్టి ఏం తెలియదు, లైవ్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. కళ్యాణ్ ఆ వారం మొత్తం పోకింగ్ చేసుకుంటూ పోయాడు. ఆ వారం మొత్తం ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని గిచ్చి గిల్లే వదిలేస్తాడు అన్నట్టు. ఎందుకంటే చక్కెర దొంగతనం చేసిండు, ఆడ షుగర్ దొంగతనం షుగర్ దొంగతనం చేసిండు, పాలు దొంగతనం చేసిండు. ఈయన పాలు ప్రోటీన్ కోసం దొంగతనంగా పోసుకొని వాడిండు. ఎందుకంటే టీ కాఫీ తాగాడట. నాకు మా ప్రోటీన్ కోసం కావాలని విసిగించడము, క్యాబ్ మన ఏది రేషన్ మేనేజర్ తింటే కూడా పిల్లడం, ఈయన కోసం కాకపోయినా వేరే వాళ్ళ కోసం. రేషన్ మేనేజర్ కూర అయిపోయిందంటే కూర ఎదురా, రేషన్ మేనేజర్ ఈమెకు పెరుగు కావాలంటే ఇట్లా అని ఒకరోజు Duvvada Madhuri కూడా కూరగా ఇది పెరుగు కావాలి అక్క, అన్నం తిన్నది ఆల్రెడీ నాకు ఏదొద్దురా అని చెప్తుంది, నాకు ఏదొద్దురా ఏదొద్దురా కళ్యాణ్, నాకు వద్దురా కళ్యాణ్ అంటే కూడా అక్క నీకు పెరుగు కావాలా ఒక నిమిషం తెప్పిస్తా ఇగో ఇట్లా అన్నట్టు తెప్పిస్తా. అక్కడ అమ్మాయి బయట కూర్చొని తింటుంది, చపాతి తింటుంది. బయట కూర్చున్నామని పిలిచి Tanuja ration manager గట్టిగా పిలిస్తే ఆ అమ్మాయి చపాతి అడవలేసి వచ్చి నేను తినాలా వద్దా అని చెప్పేసి నీకు అసలు నీకు ఏం కావాలో చెప్పని చెప్పేసి చపాతి మీ చపాతి కావాలా ఇట్లనే విసిగిస్తావు అని చెప్పేసి కూడా అన్నది. అంటే ప్రతిసారి అంటే మీరు ఒకసారి లైవ్ చూస్తే మాత్రం అర్థమవుతుంది. లైవ్లో కళ్యాణ్ తనుజని మాత్రం కామెడీగా చేస్తున్నాను అనుకుంటాడు. కామెడీ అంటే ఆమె కూడా ఓపిక ఉండాలి కదా. కామెడీ నువ్వు కామెడీ నవ్వి కళ్యాణ్ సూపర్ చేసినవరా అని చెప్పేసి ఎప్పుడన్నా అన్నదా? అంటే ఈయన కామెడీగా ఫీల్ అవుతాడు, ఆ అమ్మాయి కామెడీగా ఫీల్ అవ్వట్లేదు. అక్కడ నాకు కళ్యాణ్తో తప్పు అనిపించింది. ఇక్కడ ఏది తనుజ గట్టిగా అరవడం అనేది తనుజలో మిస్టేక్ కనపడుతుంది. కళ్యాణ్ కూడా అలా అడగకుండా ఉండాల్సిందే అనిపించింది నాకైతే. ఎందుకంటే ఆల్రెడీ రేషన్ మేనేజర్ ఉన్నారు, క్యాప్టెన్ ఉన్నారు, వాళ్ళు నిన్న క్యాప్టెన్ వాళ్ళిద్దరికి చెప్పేసి నీ ఇట్లా ఉంటే బాగుంటుంది అన్న, ఇది చేయించన్న, నువ్వు చేయించన్న అని చెప్పేసి క్యాప్టెన్కి చెప్పినా బాగుండేది. ఈయన ఆర్డర్ వేసినట్టుగా చెప్పడం అనేది అది రాంగ్ అనిపించింది. అది కూడా కళ్యాణే ఒప్పుకున్నాడు, నేను చెప్పడం కాదు. కళ్యాణ్ కూడా అవును సార్ ఫస్ట్ సార్ అట్లా మాట్లాడు, తర్వాత నేను ఇట్లా మాట్లాడి అని చెప్పేసి కళ్యాణే చెప్పడం జరిగింది. నెక్స్ట్ రామ్ రాథోడ్, ఇక్కడ ఒకటి చెప్పాలనుకున్నా, మన రీతు చౌదరి డిమాన్ పవన్ క్యాప్టెన్ అయినప్పుడు సంచాలకుగా ఉండి తప్పు చేసిందని చెప్పేసి రీతు చౌదరికి క్లాస్ బీకేసి డెమాన్ పవన్ క్యాప్టెన్ బీకేసిరు, అక్కడ ఒక పాయింట్. నెక్స్ట్ వచ్చేసి శ్రీజ ఏ టాస్క్ బెల్ బజార్ నొక్కే టాస్క్ ఉంది కదా, ఇది ఎమోషనల్ టాస్క్ అయింది కదా, ఎమోషనల్ టాస్క్ అయినప్పుడు బెల్ బజార్ నొక్కే దాంట్లో శ్రీజ సంచాలకుగా ఉన్నప్పుడు ఫస్ట్ సంజన గారు అని చెప్పేసి తర్వాత వచ్చేసి ప్రియ అని చెప్పింది. అక్కడ కూడా నువ్వు తప్పు చేసినావమ్మా అని చెప్పేసి ఆ 2 రోజులు మాత్రం ఆ వీకెండ్ డ్రెస్ ఏదైతే వేసుకుందో ఆ వీకెండ్ డ్రెస్లో 2 రోజులు పనిష్మెంట్గా అదే డ్రెస్ నాగార్జున గారు పనిష్మెంట్ ఇచ్చిండు. 2 రోజులు మళ్ళీ బిగ్ బాస్ ఆదేశం వరకు 2 రోజులు పనిష్మెంట్ తీసుకుంది, అదే డ్రెస్ తిరిగింది. అంటే సంచాలకుగా ఎవరైతే తప్పు చేస్తున్నారో ఫెయిల్ చేస్తున్నారో అందరికీ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ పోతున్నారు. మరి ఇక్కడ వచ్చేసరికి రామ్ రాథోడు సంచాలకుగా ఫెయిల్ అయ్యిండు. అక్కడ ఎవరు విన్నర్ కావాలి? తనుజ విన్నర్ కావాలి, లేకపోతే టై అవ్వాలి. టై తనుజ కాకపోయినా టై అవ్వాలి. అక్కడ షో ఏంది? టై అవ్వాలి. టై అవ్వకుండా అక్కడ వచ్చేసి ఆ Divya Nikitha క్యాప్టెన్ అని చెప్పడం అనేది రాంగు. అంటే అప్పుడు Divya Nikitha క్యాప్టెన్ కాదు, మరి తప్పు తీసుకున్నప్పుడు తప్పు నేను అని చెప్పేసి క్లాసు తీసుకోవాలి కదా. ఇక్కడ రామ్ రాథోడ్ కూడా స్పెషల్గా ఏది మెచ్చుకోవడం జరిగింది. నెక్స్ట్ మన ఇమానియల్ రామ్ రాథోడ్ క్యాప్టెన్గా చేసిన, అది సంచాలకులుగా చేసినప్పుడు ఇమానియల్ కూడా మందలిచ్చిండు, జస్ట్ మందలిచ్చిండు వదిలేసిండు. మరి ఇలా రామ్ రాథోడ్ ఎందుకు ఆ టాపిక్ తీసుకురాలే? సంచాలకుడు ఫెయిల్ అయినావు కదా, ఆమె సాంగ్ ముగిసే టైం వరకు, సంజన గారు సాంగ్ ముగిసే టైం వరకు ప్లాట్ఫామ్ పైకి ఎక్కలేదు, ఎట్లా నువ్వు విన్నర్గా ప్రకటించడం అని చెప్పేసి అడగాల్సింది ఉండే, అడగలేదు అనిపించింది. ఏదో పని వీడియో వేసేసి కామెడీ కామెడీ చేసాడు. ఆ రోజు తనుజ కూడా చెప్పింది ఎక్కడ మధ్యలో దూరుతారు సార్ అని చెప్పింది, రీతు చౌదరి కూడా చెప్పింది, రామ్ రాథోడ్ అంటే కాదలుచుకుని మధ్యలో దూరడం కాదు, కానీ ఈ పిల్లగాడు అనవసరమైన వాటిలో వీళ్ళు సీరియస్ డిస్కస్ చేస్తారు కూడా ఏదో ఒకటి ఆయన టోన్ పెడతా ఉంటాడు, ఏదో ఒకటి చేయడం అనేది ఈ రోజు పనుల్లో అందరూ చూపించడం జరిగింది. అది రామ్ రాథోడ్ విషయంలో. కాకపోతే అడిగి ఉండాల్సిందే అనిపించింది నాకు అదైతే. అడిగి ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాలి ఆ వీకెండ్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎవరిది మన దివ్యది అయితే నువ్వు ఎందుకు దూరుతున్నావు అమ్మ, ప్రతి దాంట్లో ఎందుకు దూరుతున్నావు అని చెప్పేసి అడగడం అయితే కరెక్టే. దివ్య ఫస్ట్ ఏది కళ్యాణ్నే నువ్వు అడుగుపోరా అని చెప్పింది, మళ్ళీ ఇక్కడ వేరేలా స్టాండ్ మార్చింది. దివ్య డబల్ స్టాండ్ ఆడినట్టు అనిపించింది. కళ్యాణ్కు నువ్వు అడుగుపోరా, తనుజని అడుగుపోరా అని చెప్పేసి కళ్యాణ్ ఎగేసింది ఈమె. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత తనుజది ఏం తప్పు లేదు సార్ అని చెప్పేసి మాట మార్చడం అనేది అది రాంగ్ డెసిషన్ అనిపించింది నాకైతే. ఈ రోజైతే ఇక మాధురి గారి విషయం, మాధురి గారు సంజన గారి విషయంలో ఎవరు తప్పు ఉందంటే ఇద్దరు తప్పు ఉంది. మాధురి గారు వచ్చేసి మన సుమన్ శెట్టి గారిని అనడం తప్పు, సుమన్ శెట్టి గారిని అనాలి, ఎక్కడ అనాలి, నామినేషన్లో అనాల్సిన పాయింట్లను వచ్చేసి ఖాళీ కూర్చున్న మళ్ళీ వచ్చేసి నామినేషన్స్ అయిపోయినాయి ఖాళీ కూర్చొని మనం ముచ్చట పెట్టే టైంలో అనడం అనేది అది రాంగు. కాకపోతే సంజన గారు చెప్పిన పాయింట్లన్నీ సుమన్ శెట్టి గారి మీద 100% కరెక్టు. ఎందుకంటే ఫెయిల్డ్ సంచాలకే, సారీ ఫెయిల్డ్ క్యాప్టెన్, ఎందుకంటే నిద్రపోతాడా క్యాప్టెన్, నిద్రపోవడం అనేది ఫెయిల్డే కదా. ఆమె సంజన గారు చెప్పింది 100% కరెక్ట్. కాకపోతే అక్కడ చెప్పాల్సింది కాదు, చెప్పింది అసమర్థత కెప్టెన్ అంటే చేతగాని కెప్టెనే కదా. అతనికి ఏం ఇప్పుడు ఆయన ఓడిపోయినట్టే కదా కెప్టెన్లో. అప్పుడు ఫెయిల్ కెప్టెన్, యాక్చువల్ ఏంటంటే కెప్టెన్ ఫెయిల్ అయిపోయిండు, ఫెయిల్ కెప్టెన్ కిందకి వస్తాడు కదా. ఆ మాట ఎక్కడ చెప్పాలి, నామినేషన్ చేసేటప్పుడు, భరణి గారు నామినేషన్ చేసేటప్పుడు నేను ఫెయిల్ కెప్టెన్ అందుకు ఇక్కడ అయిందని చెప్పేసి అప్పుడు అని ఉంటే బాగుండేది. అక్కడ అనలేదు. మన సుమన్ శెట్టి గారు నామినేషన్ చేసినప్పుడైనా కూడా అప్పుడు చెప్పినా బాగుండేది, అప్పుడు కూడా చెప్పలేకపోవడం ఇక్కడ చెప్పడం అనేది రాంగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఏ షటాప్ నోర్మి అని చెప్పేసి అన్నదానికి కూడా మన మాధురిని ఎందుకు తిట్టలేదని అనుకుంటానంటే రేపు ఎలిమినేషన్ అయ్యి బయటికి వెళ్ళిపోయే కంటెస్టెంట్స్ని ఎందుకు అనడం అని చెప్పేసి అనలేదేమో నాకు అనిపించింది. ఇది ఈరోజు రివ్యూ. ఇంకా ఎవరున్నారు మిగిలిపోయింది? తనుజ గారు. తనుజ గారి విషయానికి వచ్చినట్టయితే ఇర్రెస్పాన్సిబిలిటీ రేషన్ మేనేజర్ అని చెప్పేసి అన్నాడు కదా, రేపు ఉంటుంది కావచ్చు తనుజ గారికి కొద్దిగానే, అంటే గట్టిగా ఏం క్లాస్ పడకపోవచ్చు, కొంత అయితే క్లాస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అది నాగార్జున గారు ఇవ్వబోతున్నారని అర్థమవుతుంది. మనం ఇంకేం మాట్లాడుతుంటే ఇంకేమైనా ఏమైనా నెత్తి పెట్టుకున్నాడా, ముద్దు బిడ్డ ముద్దు బిడ్డ అని చెప్పేసి మీరు అందరూ అంటారు కదా, ఏం ముద్దు బిడ్డ నాకు తెలియదు. ఆడ అందరిని ఒకలాగా ట్రీట్మెంట్ చేస్తున్నాడు, మరి ముద్దుగా ఎవరిని చూసుకున్నట్టుగా మీరు ఇప్పుడు రామ్ రాథోడ్కి విషయంలో సేఫ్ జోన్ సేఫ్గా ఆడినట్టే కదా, రామ్ రాథోడ్ ముద్దు కొడుకా మరి బిగ్ బాస్కి అట్లా కూడా ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క చోట బిగ్ బాస్ ఎవరిని ఎక్కడ లేపాలో ఎవరిని ఎక్కడ తగ్గించాలో ఆయనకు తెలుసు కాబట్టి అదేవిధంగా నాగార్జున గారు మాట్లాడుకుంటూ పోతున్నాడు అని నాకు అనిపించింది. ఎవరిని ఎక్కడెక్కడ మందలియాలి, ఎవరికి ఎక్కడ క్లాస్ పీకాలని అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ శ్రీజ వచ్చేసి మర్చిపోయినా, మన ఎవరిని నిఖిల్ అన్నది నీ గేమ్ ఎక్కడ కనపడతలేదు, నువ్వు అసలు ఉన్నవాళ్ళే హౌస్లో అని అన్నది. సేమ్ నాగార్జున గారు కూడా ఇవాళ అదే మాట్లాడిండు. మరి నిజమే కదా, నిఖిల్ ఉన్నాడా లేడా అన్నట్టు కనపడదు. భరణి గారి టాస్క్లో ఆడిండు, భరణి గారి టాస్క్లో అదొక టాస్క్లో ఆడిండు, ఆ టాస్క్ క్యాన్సిల్ అయిపోయింది. ఆయన ఎలివేషన్స్ కూడా కనపడలేదు, బాగానే ఆడిండు అక్కడ. ఇది గౌరవం ఇట్లా గట్టి ఒకసారి పట్టేసిండు, గౌరవం గదిలో కూడా అయిపోయిండు అక్కడ, బాగానే టాస్క్ ఆడినట్టు అనిపించింది. కాకపోతే అది టాస్క్ ఫెయిల్ అవ్వడం వల్ల అది తీసేసారు ఆ టాస్క్, నువ్వు ఎపిసోడ్లో కూడా సరిగ్గా వేయలేదు. నెక్స్ట్ ఇంకెక్కడ కనపడ్డాడు, ఎక్కడ మాట్లాడలేదు. ఒక నామినేషన్లో తనుజపై గట్టిగా ఫైర్ అయినట్టు కనపడింది, తనుజ కూడా ఇచ్చి పడేసింది. ఎందుకంటే నువ్వు ఎక్కడ ఇప్పుడు నాగార్జున గారు అడిగిన పాయింట్లే తనుజ అడిగింది, నీ గేమ్ ఎక్కడ కనపడదు అని అడిగింది. మరి తనుజ పాయింట్ కరెక్టే కదా. ఇమాన్యుయల్ డబల్ గేమ్ ఆడిండు అని చెప్పేసి అన్నారు కదా, ఇమాన్యుయల్ నామినేషన్లో నువ్వు డబల్ స్టాండ్ తీసుకున్నావు అని తనుజ అన్నది కదా, అది కరెక్ట్గా వీడియో ప్లే చేసిండు. మనం అందరం అనుకున్నది అది వీడియో వీకెండ్లో ఖచ్చితంగా నాగార్జున గారు ఆ వీడియో ప్లే చేయాలన్నా ప్లే చేసేసిండు. అప్పుడు ఇప్పుడు ఏది సేఫ్ గేమ్గా ఆడకు, అంటే ఏదైనా పాయింట్లు పెడుతున్నప్పుడు చిల్లి పాయింట్లు పెట్టకు, కరెక్ట్గా ప్రాపర్లీగా నువ్వు ఏదనుకుంటున్నావో ఆ పాయింట్లోనే పెట్టమని చెప్పేసి అనడం అనేది జరిగింది. ఎవరు శ్రీనివాస్ అయినాడు కదా, శ్రీనివాస్ సాయి గేమ్ కూడా ఎక్కడ కనపడతలే, ఈయన ముచ్చట్లు ఆడ, ఆడ ముచ్చట్లు ఈడ, అన్ని చిల్లర పంచాయతీలు అంటారు చూసినావు. అలా అలా మధ్య ఏంది వీళ్ళ దగ్గర పోయి వీళ్ళు చెప్పంగానే వాళ్ళ దగ్గర పోయి చెప్తాడు, వాళ్ళు చెప్పంగానే వీళ్ళ దగ్గర పోయి చెప్తాడు. ఇలాంటి చిల్లర పంచాయతీలు కనపడుతుంది తప్ప ఆయన ఎక్కడ ఎలివేషన్ అవ్వట్లేదు. ఆయన గేమ్ కూడా ఆయన కానీ ఎక్కడ కనపడతలే. అంటే కనీసం గౌరవన్న ఆడేం చేస్తాడు, ఓకే వాళ్ళు నాకంటే బలం, ఈయన ఏం చేస్తాడు ఫస్ట్ ఈయన నేనే పోగొట్టుకుంటాడు గౌరవ్, వాళ్ళంతా నా కింద అది కరెక్ట్ తప్పు చేసిరు, ఈడ తప్పు చేసిరు, ఈయనే నాకంటే తోపులు ఏం వరలేరు ఈ హౌస్లో నేనే తోపు అన్నట్టుగా ఈయన చెప్పే విధానంలో అందరికి ఆడియన్స్ కూడా నచ్చిండారు. ఈ పిల్లగాడు కరెక్ట్ ఉన్నాడు, రేపు ముందు ముందు రోజుల్లో ఏమైనా ఫైర్ అవుతట్టుంది అని చెప్పేసి ఆలోచనతో గౌరవ్ని ఈ వారం సేవ్ చేసినట్టు కనపడుతుంది. గౌరవ్కు మన సంజన గారి కంటే సారీ Duvvada Madhuri గారి కంటే ఎక్కువ ఓట్లు పడడం వల్ల గౌరవ్ సేవ్ అయ్యింది ఈ వారము. మాధురి గారు మాత్రం ఈ వారం ఎలిమినేషన్ అయ్యిండు. తనుజ పవర్ ఆడలేదా మరి వాళ్ళ అమ్మకు అమ్మ అమ్మ అంటారు కదా మీరు, వాళ్ళ అమ్మకు పవర్ ఆడిందా లేదంటే పవర్ ఆడలేదు.
ఆమెనే మాధురి గారే ఎలిమినేషన్ అవ్వడం అయితే జరిగింది. అది మనకు రేపు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకేమున్నాయి, ఏం లేవు అనుకుంటా. ఇది ఈ ఆటిది ఎపిసోడ్. మీకు ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. అదేవిధంగా నా రివ్యూ నచ్చింది అనుకోండి, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ చేయి మాత్రం ఖచ్చితంగా చేయండి. Bye friends.